Ybrant Bhakti టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ కొత్త సంవత్సరం kanya rasi వారికి ఎలా ఉండబోతుంది?
kanya rasi వారికి కానీ చూసుకున్నప్పుడు కన్యారాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు. కన్యారాశిలోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. kanya rasi వాళ్ళకి కానీ ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చూసుకున్నప్పుడు వీళ్ళకి ఆదాయం ఐదు, అలాగే వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా మనకు కనబడుతుంది. అంటే వీళ్ళకి ఆదాయం ఎంత ఉందో ఖర్చులు కూడా అంత వీళ్ళకి కనబడుతున్నాయి. అలాగే గత సంవత్సరంలో ఏమైనా వీళ్ళు చిన్న చిన్న ఇబ్బందులు అవమానాలు పడి ఉంటే అవి ఈ సంవత్సరం తగ్గడం, వీళ్ళు మెచ్చుకునే వాళ్ళు కాస్త పెరగడం అనేది ఉంటుంది. అయితే గ్రహ సంచారం కానీ చూసుకున్నప్పుడు, అంటే మెయిన్ గ్రహాలుగా మనం చూసుకున్నప్పుడు ఈ రాశి వారికి మనకి మే ఒకటో తారీఖు నుండి కూడా గురువు యొక్క మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఎందులో చదువు ఆయన మార్పు చెందుతున్నాడు అంటే భాగ్యస్థానంలోకి మార్పు చెందుతున్నాడు. అంటే గత సంవత్సరం అంతా కూడా గురువు వీళ్ళకి అష్టమ స్థానంలో సంచారం వల్ల చాలా రకాలైన కొన్ని ఇబ్బందులు, గురు బలం లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు పడడం అనేది జరిగింది. వాటికి ఈ సంవత్సరం గురువు ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో దానివల్ల వీళ్ళకి మంచి యోగదాయకంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా సంవత్సరం అంతా కూడా షష్టమ స్థానం, ఈయన కూడా షష్టమ స్థానం అనేది శుభస్థానమే. అలాగే రాహుకేతులు కూడా సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా జన్మ సప్తమ స్థానాల్లో సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గురువు ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలోకి మార్పు చెందాడో ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అంటే సర్వ శుభ కార్యక్రమాలని చేసే ఫలితాన్ని ఇస్తాడు. అంటే అన్నిటి యందు కూడా విజయాన్ని ఈయన ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే అన్నిటి యందు లాభాలు మనకి, అలాగే ప్రతి పనిలోనూ కూడా మనకి నచ్చిన పని చేయడం, ఆ నచ్చిన పని సంపూర్ణంగా పూర్తి అయ్యేటట్టు చూడడం, ఇలాంటివన్నీ. అలాగే అన్ని రంగాల వారికి కూడా సమాజంలో కీర్తి గౌరవాలు పెరగడము, ధన వృద్ధి, అలాగే ఏదైతే ఇది వరకు మధ్య మధ్యలో పనులు మొదలుపెట్టినవో లేకపోతే ఏదైనా పనులు ఆగిపోయినవి ఏవైనా ఉంటాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం ఆ పనులు పూర్తి చేసుకోవడం అనేది ఉంటుంది. ప్రతి పనిలోనూ అందు కూడా ఒక అంటే ఒక టైం పంచువాలిటీ ఉండడం, ఆ పనిని పూర్తి చేయాలని ఆత్మవిశ్వాసం పెరగడం, ఇలాంటి మీరు చేసే పని వల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ వల్ల ఎదరవాళ్ళకు కూడా వీళ్ళు పని బాగా చేస్తారు అని ఒక గుర్తింపు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్లు, ఆర్థికంగా వృద్ధి ఇలాంటివన్నీ కూడా రావడం, అలాగే వారు ఏ మతాన్ని విశ్వసిస్తున్నారో వారి యొక్క మతం పట్ల పూర్తిగా విశ్వాసం ఉండడం, తీర్థయాత్రలు చేయడం, విదేశీ ఏవైతే ఉన్నారో వాళ్ళతో కలిసి సంప్రదించడం, అంటే ఉద్యోగపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు. అలాగే వ్యాపార పరంగా ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటారో అలాగా, లేదా స్వయం ఉపాధి కల్పనలో చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మంచి లాభాలు, వృత్తిపరంగా ఎదగడము, ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎవరికైనా గత సంవత్సరంలో ఇంక్రిమెంట్లు ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా ఈ సంవత్సరం వీళ్ళకి యొక్క గురువు భాగ్యస్థానంలోకి రావడం వల్ల, గురువులను ఆరాధన చేయడం ద్వారా కూడా వీళ్ళకి మరింత గురుబలం పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకి వివాహానికి మాత్రం ఇది మంచి సమయంగా చెప్పవచ్చు ఈ యొక్క kanya rasi వాళ్ళకి. అలాగే విదేశీ ప్రయాణాలు అనేవి ఖచ్చితంగా వీళ్ళకి కలిసి రావడం, ఎవరైతే వాళ్ళ యొక్క ధర్మం ఉందో ఆ ధర్మాన్ని పాటిస్తూ ఆ ధర్మాన్ని అతిక్రమించకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి సంపూర్ణమైన ఫలితాలు, అంటే అడ్డదడ్డమైన మార్గాల్లో కాకుండా ఒక ధర్మబద్ధమైన మార్గంలో వెళ్ళడం ద్వారా కూడా ఎంతో కాలంగా వీళ్ళకి అవ్వని పనులు కూడా అయ్యి వీళ్ళ కుటుంబంలోనూ వీళ్ళల్లోనూ కూడా ఆనందకరమైన వాతావరణం అనేది వీళ్ళకి కలుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ kanya rasi వాళ్ళకి ఈ యొక్క అలాగే గురువు అలాగే శని యొక్క సంచారం అనేది వీళ్ళకి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వీళ్ళు ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనుల్లో ప్రతి దాంట్లోనూ కూడా కొత్త ఆలోచనలు, కొత్త నడవడిక, ఎలా చేస్తే ఎలాంటి పనులు అవుతాయి, లేకపోతే ఇంకేమైనా కొత్తగా మార్గాలు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా అంటే వాళ్ళకి క్రియేటివిటీ అనేది బాగా పెరుగుతుందన్నమాట kanya rasi వాళ్ళకి. కాబట్టి వ్యాపారస్తులులో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అలాంటివి వచ్చినా కూడా వాటిని ప్రతిదీ కూడా ఎదుర్కొని ధైర్యంగా ముందుకు సాగడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే పిల్లలు చదువుల విషయాల్లో కూడా మంచి విజయం సాధిస్తారు, మంచి తోడ్పాటు కనబడుతుంది. ఎవరైనా విదేశీ విద్య, దూర విద్య నేర్చుకోలేని వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో ప్రతి వాళ్ళతో ఏ వ్యాపారం చేస్తున్న వాళ్ళైనా సరే ఆ పక్క వాళ్ళతో పోటీ పడి ముందుకు వెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో వాళ్ళతో సంతోషంగా వీళ్ళు గడపడం, అలాగే ఇక్కడ ఇల్లు, విద్య, వీళ్ళు ఏవైతే క్రియేటివిటీ ఏవైతే ఉన్నాయో వాటి వాటి నుండి, అలాగే మరియు వ్యాధులు, రుణాలు, శత్రువులు, అలాగే ఏదైనా ఇంటి కాస్త కొంచెం ఇంట్లో ఎవరైనా మనకు వ్యతిరేకంగా ఉన్నారు ఇలాంటి వాటి నుండి ఎప్పుడైతే శని భగవానుడు షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడో ఇవన్నీ కూడా వీటి నుండి వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయన్నమాట. అంటే వ్యాపారపరంగా బాగుంటుంది, రోగ రోగాలు తగ్గుతాయి. ఏమైనా అప్పులు చేసి ఉంటే అప్పులు కూడా మనం రుణాలు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చినా కూడా దానికి తగ్గట్టుగానే బాధ్యతలు ఒత్తిడి కూడా పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి పనిలోనూ కూడా ఒక రకమైన నైపుణ్యత అనేది బయటపెట్టడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ రాహువు మరియు కేతు వీళ్ళకి జన్మ సప్తమ స్థానాల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇక్కడ రాహు ఎక్కువగా ఎలా అంటే ఎక్కడైనా సరే ఎవరైనా చెప్తే చెప్పిన దానికి మెల్ట్ అయిపోయేలా చేస్తాడు. ఆహా ఇక్కడ ఏదో పది రూపాయలు లాభం వస్తుందట అంటే సరే అక్కడ మెల్ట్ అయిపోయి మనం ఏదో అంటే మనకి చెడు అని తెలియకుండా చే చేయించడం, కొంత లోన్ అయిపోవడం, ఆ యొక్క ఆశకి లోన్ అయిపోవడం, మనకి భ్రమ కలిగించడం, ఆహో నిజంగా ఇక్కడ చేస్తే ఇంత బాగుంటుందన్నమాట, మనం అంత స్థాయికి, ఇదంతా ఒక రకమైన మనకి భ్రమను కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటివి ఏమైనా మోసపూరితమైన ఏమైనా ఉంటే అలాంటి విషయాల్లో కాస్త చూసుకోవాలి. అలాగే ఆర్థిక ఒడిదొడుకులు కూడా కొంత వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్థిక ఒడిదుడుకులు, సంపాదించిన సంపాదన ఏదైతే ఉందో దాని యొక్క క్రమబద్ధీకరణలా జాగ్రత్త పరుచుకోవడం, ఇలాంటివన్నీ కూడా కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే చిన్న చిన్న వివాదాలు అలాంటివి అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో కూడా వీళ్ళు చూసుకోవాలి. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాల్లో ముఖ్యంగా, ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు అనేది ఉంటాడు కాబట్టి జీవిత భాగస్వామి భార్య లేక భర్త ఎవరైతే వాళ్ళు వాళ్ళ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ ఉండడం. వీళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా వీళ్ళు దుర్గా ఆరాధన అనేది చేసుకోవడం, లేదా ప్రతిరోజు దగ్గరలో దుర్గాదేవి గుడి ఉంటే వెళ్ళి చేసుకోవడము. అలాగే వీళ్ళకి లక్ష్మీ గణపతి ఆరాధన, లేకపోతే పెసలు కాస్త గోవుకి నానబెట్టి తినిపించడం, ప్రతి బుధవారం బుధవారం గోవుకి తినబెట్టడం, లేదా మీకు ఖాళీ ఉన్నప్పుడైనా కనీసం ఏదైనా ఆకుకూరలు, తోటకూరనో పాలకూరనో ఆకుపచ్చ రంగు కూరగాయలు గోవుకు తినిపించడం. మీకు ఏదైనా అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి కాస్త శుక్రవారం శుక్రవారమో లేకపోతే ఆదివారమో ఎప్పుడో అప్పుడు కుంకుమ పూజ చేయించుకోవడం, ఇలాంటివి చేయడం, అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా ఈ యొక్క ప్రతికూల ఫలితాలు ఈ రాహుకేతుల వల్ల ఏవైతే ఉన్నాయో అవి తగ్గడం ఉంటాయి. మిగతా శని గురువుల యొక్క బలం ఉంటుంది కాబట్టి ఇవి కొంచెం ఉన్నా కూడా ఆ గురువు యొక్క అనుగ్రహం వల్ల మీకు అన్నీ కూడా సంపూర్ణంగా ఇక్కడ శుభ ఫలితాలే ఈ సంవత్సరం వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశము, సినీ ఖాళీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఇక్కడ వీళ్ళకి గోచరిస్తున్నాయి.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.